హాయ్ అండి, నేను మీ నీలా. ఈరోజు పైనాపిల్ కేసరితో వచ్చేసాను. అది సింపుల్గా ఈజీగా ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా ప్యాన్ తీసుకుని దానిలో మీరు ఎంత రవ్వ అయితే తీసుకోవాలనుకుంటున్నారో దానికి మూడింతలు వాటర్ పోసుకోవాలి. ఒక వంతు చక్కెర వేసుకుని చక్కెర కరిగేదాకా బాగా మరగనిచ్చుకొని పక్కన పెట్టుకోవాలి. ఎక్కువ శ్రమ లేకుండా తక్కువ టైంలో ఈజీగా అయిపోతుంది. మీరు దేవుడికి ఏం చేయాలని ఆలోచిస్తున్నప్పుడు ఇది ఈజీగా చేసుకోవచ్చు. మరిగిన వాటర్ పక్కన పెట్టుకుని మరలా ప్యాన్ తీసుకుని దానిలో కొంచెం నెయ్యి వేసుకుని జీడిపప్పు కిస్మిస్ వేపుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ కేసరిని ఎవరైనా కూడా చాలా ఈజీగా చేసేయగలుగుతారు, అంతే టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడు అదే ప్యాన్లో కప్పు బొంబాయి రవ్వ వేసుకుని బాగా వేయించుకోవాలి. జీడిపప్పు వాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి, మాడిపోకుండాను. ఇది వేగడానికి కనీసం పది నిమిషాలు పడుతుంది. మీరు జాగ్రత్తగా వేపుకోవాలి మాడిపోకుండా. బాగా వేగిన తర్వాత ముందుగా కాచుకున్న పంచదార నీళ్ళని ఆ రవ్వలో వేసేసుకోవాలి. రవ్వ బాగా ఉడికిన తర్వాత మాత్రమే నెయ్యి వేసుకోండి. మధ్య మధ్యలో ముందుగా వేసుకున్నారనుకో గట్టి పడిపోతుంది, సరిగా ఉడకదు. లో ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా మాడిపోకుండా కలుపుకోండి. ఒక హాఫ్ కప్పు పాలల్లో కుంకుమ పువ్వు కలుపుకొని పక్కన పెట్టుకున్నాను ఒక ఇరవై నిమిషాల పాటు. ఆ పాలను కూడా అందులో వేసుకోవాలి. ఇప్పుడు కుంకుమ పువ్వు వేయటం వల్ల కేసరికి మంచి కలర్ వస్తుంది, మంచి అరోమా కూడా ఉంటుంది. వీలైతే మీరు కూడా ట్రై చేయండి. రవ్వ కొంచెం దగ్గర పడే ముందు నాలుగు యాలకులు వేసుకుంటున్నాను. మీరు యాలకుల పొడి ఉంటే వేసుకోవచ్చు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మన వీడియోకి ఒక లైక్ కొట్టండి. ఇప్పుడు రవ్వ బాగా దగ్గరికి వచ్చేసింది. బాగా పండిన పైనాపిల్ ముక్కలు కట్ చేసుకుని దానిలో వేసుకుని బాగా కలుపుకోవాలి. మధ్య మధ్యలో నెయ్యి కూడా యాడ్ చేసుకుని కలుపుకోవాలి. ఈ కేసరికి మీరు రవ్వ ఎంతైతే తీసుకుంటున్నారో దానికి డబల్ పడుతుంది నెయ్యి. సో మీరు దానికి తగ్గట్టు వేసుకోవాలి. ముందుగా వేపుకున్న జీడిపప్పు కిస్మిస్లు కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. మన పైనాపిల్ కేసరి రెడీ. ఈ కేసరి మీకు ఖచ్చితంగా నచ్చింది అనుకుంటున్నాను. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఇలాంటి మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. టాటా.